చిలకడ దుంప, అదే అండి sweet potato. ఈ sweet పొటాటోతో ఈ రోజు స్వీట్ని, sweet అంటే అలాంటి ఇలాంటి sweet ఏమీ కాదండోయ్, అది కూడా గులాబ్ జామ్ని చాలా అంటే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఆగండి ఆగండి, ముందుగా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత అస్సలు వెయిట్ చేయలేరు, వెంటనే మీరు ప్రిపేర్ చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ప్రాసెస్ అంత సింపుల్గా ఉండడమే కాకుండా టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఈ గులాబ్ జామ్కి సిరప్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి నీళ్ళని సరిపడినన్ని వేసుకొని మనం స్వీట్ని తినగలిగినంత షుగర్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఈ షుగర్ సిరప్ కాస్త చిక్కబడే వరకు వెయిట్ చేయాలి. ఇలాచీలను కూడా వేసుకొని చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక ఈ sweet పొటాటోని కూడా ఉడికించుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా పీల్ని తీసేసుకున్న తర్వాత ఇలా తురిమి పెట్టుకోవాలి. ఎక్కడా కూడా అస్సలు ఉండలు లేకుండా తురిమి పెట్టుకోవాలి. ఇక దీంట్లోకి మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు పిండి కాస్త గట్టిగా అనిపిస్తే గనక అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక ఆ తర్వాత దాంట్లో నుంచి చిన్న చిన్న ఉండలుగా పిండి ముద్దను తీసుకొని అరచేతిలో వేసుకొని గుండ్రటి బాల్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వీటిని బాగా వేడెక్కిన నూనెలోకి కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఇలాగే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని తీసేసి వీటన్నింటిని ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా మూత పెట్టేసి కాసేపు వాటిని అలాగే వదిలేసాము అంటే ఈ షుగర్ సిరప్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని చాలా అంటే చాలా సాఫ్ట్గా తయారైపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి వీటిని ట్రై చేయడమే కాకుండా కావలసిన వారికి కూడా షేర్ చేస్తారు కదూ. Thanks for watching.